ఒక దద్దమ్మ ప్రభుత్వం, ఒక పనికిరాని ప్రభుత్వం నడుస్తుంది. ఎందుకంటే రైతు ప్రభుత్వం అని చెప్పుకున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకి ఈరోజు అన్యాయం చేస్తుంది, రైతుల్ని చిన్న చూపు చూస్తుంది. ఎక్కడ ఏ ఆఫీసులో పోయినా కానీ కేవలం రైతులు మాత్రమే కనిపిస్తున్నారు. వాళ్ళు ఎక్కడికి పోయినా కానీ ఎక్కడ కూడా సరైన సమాధానం లేదు. ఏయూ ఆఫీస్ పోతే ఏయూ ఆఫీస్ లో సరైన సమాధానం లేదు, బ్యాంక్ పోతే బ్యాంక్ లో సరైన సమాధానం లేదు, ఎంఆర్ ఆఫీస్ పోతే ఎంఆర్ ఆఫీస్ లో సరైన సమాధానం లేదు, ఆర్డీఓ ఆఫీస్ పోతే ఆర్డీఓ ఆఫీస్ లో కూడా సరైన సమాధానం లేదు. పాపం వాళ్ళు ఏదో జరుగుతుంది, మాకు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో చేస్తుందని ఓట్లేసి గెలిపిస్తే ఈ రోజు రైతు కళ్ళల్లో కూర్చున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి వెంటనే దిగిపోవాల్సిందిగా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము కోరుకుంటున్నాం. ఈ రోజు చూస్తున్నట్టయితే ఈ రోజు ఏమి తెలవనటువంటి, అసలు పాడి పరిశ్రమ గురించి తెలవనటువంటి గుత్తా అమిత్ రెడ్డికి ఏమో పాల డైరీ అధ్యక్షుడు ఇస్తారు. అంటే ఈ రోజు కేవలం బీఆర్ఎస్ పార్టీని నుంచి వచ్చినటువంటి నాయకులకు మాత్రమే ఈ రోజు పదవులు ఇచ్చి బీఆర్ఎస్ పార్టీని సర్వనాశనం చేయాలని చూస్తున్నారు. కానీ మీరు ఎంత తుంగలో తొక్కాలని కూడా చూసినా కానీ బీఆర్ఎస్ పార్టీ తొక్కే ప్రసక్తే లేదు. నెక్స్ట్ అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ పార్టీ. మరలా రైతులు మమ్మల్ని బ్రహ్మరథం పట్టి మళ్ళా మాకు ఓట్లేసి మమ్మల్ని గెలిపించే పరిస్థితులు ఉన్నారు. 6 నెలలు, 7 నెలలు, 8 నెలలనే మిమ్మల్ని తుంగలో తొక్కడానికి రైతులు సిద్ధంగా ఉన్నారని మేము తెలియజేసుకుంటున్నాం. కాబట్టి వెను వెంటనే.